మాట్లాడుతున్నాను. ఇటీవల తానా మహాసభలకి నేను అమరావతి ఉద్యమకారుడిగా రాజధాని నుంచి ఒక అతిథిగా వచ్చాను. ఆ తానా మహాసభల్లో ఇదిగోండి, నేను నా అమరావతి రణం రక్తం రాజసం అనే పుస్తకాన్ని ఆవిష్కరణ చేశాము. పెద్దలు కోమటి జయరాం గారు, అలాగనే చికాగోలో ఉన్న యలమంచి ప్రసాద్ గారు, కాలిఫోర్నియాలో ఉన్న శ్యామ్ అరవింది, ఇలాంటి ప్రముఖుల యొక్క ఆహ్వానం మేరకు ఈ సభను రంగరంగ వైభవంగా తానా మహాసభలు నిర్వహించారు. ఇక్కడ మీ సందర్భంగా మీరు మాట అడిగారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రాకుండా వైఎస్ఆర్సీపీ Congress పార్టీ నాయకులు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు 20 దేశాలకి ఈమెయిల్స్ పంపారా అని మీరు అడిగారు పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారిని.
అవును సార్.
పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు ఏం చెప్పారంటే, మేము అలా ఈమెయిల్స్ పంపలేదు అన్న మాట అయితే అనలేదు TDP లో. ఆయన ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ లేకుండా కూటమి ప్రభుత్వం పాలన చేయలేకపోతే మీకు చేతడికి చేత కావటం లేదా, చర్య తీసుకోవటం లేదా, ఏం చేస్తున్నారు మీరు అనే మాట్లాడుతున్నారు. ఇప్పుడు చక్కగా క్యాబినెట్లోనే ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీద ఆరోపణ చేసిండు, మీరు దేశానికి రాష్ట్రానికి నిధులు లేకుండా మీరు అడ్డుపడుతున్నారు, దీని మీద విచారించి మేము చర్యలు తీసుకుంటామని అని. నిజానికి చెప్పాల్సింది ఏంటంటే, అలాంటి అవసరం మాకు లేదు, అలాంటి తప్పుడు పనులు మేము చేయము, చెయ్యాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పు అడగటం అనేది సహజమైపోయింది. తెలుగుదేశం పార్టీలో కూటమి ప్రభుత్వం ఒక అప్పు అడగట్లా, ఈ దేశంలో ఉన్న 28 రాష్ట్రాలు అప్పుడుతున్నాయి.
Okay
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అప్పులు అడిగాం, ఉన్నది కూడా తాకట్టు పెట్టినాం, ఉన్నది కూడా తాకట్టు పెట్టుకు. ఈ కోణాన్ని మనం అర్థం చేసుకోవాలి, అంతే తప్ప ఛాలెంజ్ చేయటం కాదు. ఈ రోజున వారు విచారణ చేస్తామని, నేను అధికార పార్టీలో భాగస్వామిని కాదు, నేను తెలుగుదేశం పార్టీని కాదు, నేను ప్రభుత్వంలో భాగస్వామిని కూడా కాదు. కాబట్టి నేను ఏమంటానంటే, మీకు మీ ద్వారా మాట చెప్తున్నాను మేడం, ఇదే అమెరికాలో ఎవరైనా రోడ్డు మీదకు వచ్చి రప్పా రప్పా అంటే కోసి కారం పెడతారు మేడం, కోసి కారం పెడతారు.
okay ఓకే
ఆంధ్రప్రదేశ్లో బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీ ఒక ర్యాలీ తీస్తే కారు కింద చీలి సెంగ ఇలాంటి వాళ్ళు చనిపోతే కనీసమైన పశ్చాత్తాపం వ్యక్తం చేయకపోవడం, లేదా ఇప్పుడే నేను మీ వీడియోలో వింటున్నా బంగారుపాళ్యం మామిడి రైతు పరామర్శ పోయి మామిడికాయలనే తొక్కించుకుంటూ పోవడం, ఈ తరహా రాజకీయాన్ని రాజకీయం అంటామా మేడం? ఇప్పుడు మీకు ఎంతో కొంత అనుభవం ఉంది, నాకు అనుభవం ఉంది. మేము చాలామంది ప్రభుత్వాలు చూసాం, కోట్ల విజయభాస్కర్ రెడ్డి దగ్గర నుంచి ఉద్దండులు చూసాం, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, స్వర్గీయ ఎన్టీఆర్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు విఘ్నం కలిగే విధంగా ఈ విధమైన కార్యక్రమాలు ఉన్నాయా? ఇప్పుడు నేను కూడా ఏంటంటే మీ డిబేట్ చూసి అచ్చెన్నాయుడు గారు, మనోహర్ గారు ఒక ప్రభుత్వ పెద్దలయ్యుండి వాపోతున్నారు.
కానీ వాపోవటం కాదు, నిజంగా పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పినట్టుగా గుంతకొచ్చి లోపలయ్యే తప్పు చేసిన చొక్కా ఇటు పట్టుకొని గుంతకొచ్చి లోపలేస్తే that is the government అవుతుంది.
ఓకే ఓకే balakotaiah గారు,
అంతే తప్ప కుడుబూకులు గుర్తు రాజకీయ విమర్శలు కూడా చేయడం కూడా నేను చెప్తున్నాను మేడం. నిజంగా కనుక అలాంటి కార్యక్రమాలు కనుక ఎవరు చేసినా అది YCP నే కాదు, ప్రభుత్వ కార్యక్రమాలకి విఘ్నం తలపెడితే తప్పనిసరిగా ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని నేను కూడా డిమాండ్ చేస్తున్నాను.
ఓకే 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 balakotaiah గారు, ఈ మెయిల్ ఓకే నేను ఒకటి అడుగుతాను.
కాబట్టి ఇవన్నీ కూడా ఒక అంశాలు.
ఈ మెయిల్ల వ్యవహారంలో YCP ని నిందించడం రాజకీయ కుట్రను రాజకీయంగా ఎదుర్కోవడానికి ఉపయోగిస్తున్న ఒక వ్యూహం అనుకోవచ్చా? అంటే ఈ వివాదంపై విచారణకు ఆదేశించారు కదా చంద్రబాబు, సో దీన్ని ఏమనుకోవచ్చు?
ఏమంటే రాముడికి సీత ఏమవుతుందండి?
భారీ అవుతుందండి.
భార్య అని చెప్పాలి, భార్య అని చెప్పాలి. రాముడి తండ్రి దశరథుడు, సీత తండ్రి జనకుడు, స్టోరీలు చెప్పనక్కర్లా. ఇప్పుడు మీరే అడిగారు పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారిని, ఎవరంటే మీరు ఏమైనా మెయిల్స్ పంపించారా అని.
ఓకే,
కాదు అని చెప్పారా?
ఆధారాలు ఉంటే చూపించమని అడుగుతున్నారు కదండి.
కాదు అని చెప్పాలి కదా. ఇప్పుడు ఆధారాలు చూపించండి, మాకు అంత అవసరం లేదని చెప్పాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు.
మనము అలా అడిగినందుకే కదా ఆ వెంకటేశ్వర రెడ్డి గారు ఆధారాలు ఉంటే చూపించండి వాళ్ళని అని అంటున్నారు కదా.
కాదు మేడం, కాదు మేడం, ప్రభుత్వం ఒక ఆరోపణ చేసింది, సరే మీ మాట వస్తే ఆరోపణే, మాకు అవసరం లేదు అంటే ఏం పంపాల్సిన అవసరం లేదు అనుకో.
ఓకే,
మేము గతంలో చూసాం కదా, అమరావతిలో అమరావతి రాజధాని నిర్మాణం ఈమెయిల్ పంపించారు కదా, కోర్టుకు వెళ్ళారు కదా.
అవును, అది YCP హయాంలో నిలిచిపోయిందని అంటున్నారని చెప్తున్నారు.
అమరావతి నిర్మాణానికి ముందు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎన్ని కేసులు వేయలేదు?
ఓకే.
పర్యావరణం కింద పట్టుకున్నారు కదా ఆ కార్యక్రమాన్ని కూడా. అంటే నేను అనేది అంటే ప్రతిపక్ష